హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఇది ఇక్కడ నేను అడవిలో ఉన్న పొలాల దగ్గర రోలు, ఈ బండ మీద రోలు ఉన్నాయి. ఇట్లాంటి రెండు ఉన్నాయి, అటు సైడ్ ఒకటి ఉంది, ఇటు సైడ్ ఒకటి ఉంది. అయితే అంతకుముందు చాలా సంవత్సరాల క్రితము వడ్లు అటు ఎండ పోసుకొని, మిరప తోటలు ఎండ పోసుకున్నప్పుడు కావలి కోసం ఈ బండ మీద పడుకొని ఇక్కడనే ఎండుమిరపకాయలతోటి ఇంత ఉప్పేసి దంచుకొని తిని పడుకునే వాళ్ళు, కావలి కాసుకునే వాళ్ళట అమ్ముడు పోయే వరకు. తర్వాత ఇప్పుడు నేను మక్కలు పోటు పెడుతున్నాము. ఈ మక్కలు పోటు మక్కలు. అయితే ఈ మక్కల్ని దేనికోసం ఎక్కువ పోటు మక్కల్ని వాడతారంటే, అదేంటి 21 దినం సమాజ 21st day చిన్నపిల్లలది 21st day జరిగినప్పుడు పోటు మక్కలు ఇట్లా కొట్టి, తర్వాత చిక్కుడు విత్తనాలు ఉంటాయి కదా, అవి కూడా వాటిని ఇవి అవి నానబోసి ఉడకబెట్టి 21st day రోజు ఇవి గుడాలు చేసి కొంచెం కళ్ళు బొట్టు అంటారు, దాన్ని అందరికీ ఫంక్షన్కి వచ్చిన వాళ్ళకు పోసి తాగిపిచ్చేవాళ్ళు. తర్వాత అంతకుముందు ఈ 21st day చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో ఎట్లా అంటే స్నానాలు చేపిస్తారు కదా చిన్నపిల్లలకు, ఇంత గుంట తవ్వుతారు, తవ్వి ఒక చెక్క దానిపైన పెట్టి కాళ్ళు జాపుకొని చిన్నపిల్లలకు స్నానం పోసేవాళ్ళు. అట్లా స్నానం పోసి పిల్లలకు నూనె పెట్టి మాడ రుద్ది అన్నీ చేసేవాళ్ళు. అయితే 21st day వరకు కళ్ళు గుంట అంటారు దాన్ని. ఆ గుంటను కూడిపేసి అందులో ఆ కూడిపక ముందు ఈ గుడాలు కొన్ని, ఈ మక్కలు పోటు మక్కలును చిక్కుడు విత్తనాలు కలిపి ఉడకబెట్టిన గుడాలను అందులో కొన్ని వేసి కళ్ళు కొంచెం అందులో వేసి అది కూడిపేసేవాళ్ళు. కూడిపేసి 21st day 21 దినం చిన్నపిల్లలకు చేసేది. ఇవి తినడానికి పెట్టేది, ఆకులల్లో మూతకాకులల్లో పెట్టేది, కొంచెం మూతకాకులలోనే తాగేది. అట్లాంటి ఫంక్షన్లు అప్పుడొకప్పుడు జరుపుకునేది. తర్వాత కవ్వం ఉంటుంది కదా, కవ్వంతో చల్లని వెన్న ఇట్లా వెన్నను తీస్తారు కదా చిలికి. అయితే దానికి సామెత ఏమని ఉంటుందంటే, అడవిలో పుట్టింది అడవిలో పెరిగింది మా ఇంటికి వచ్చింది తైతక్కలాడింది ఏంటిది చెప్పు అంటే కవ్వము అని చెప్పేది. ఇప్పుడు ఆ కవ్వంను ఎవ్వరు వాడతలేరు. ఏదో కొద్ది గొప్ప వెన్న తీస్తురు, చేయితోటి ఇట్లా చిలుకుతుండ్రు. లేదు అంటే పాలు కాగబెట్టిన తర్వాత మీగడని తీసి ఒక పాత్రలో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తారు, రోజు కొంచెం రోజు కొంచెం తీసి తర్వాత దాన్ని కాగబెడితే నెయ్యి వస్తుంది. ఆ విధంగా అయిపోయింది, చిలకడం అన్నది లేదు.
అయితే ఇప్పుడు అది పోయింది, చూడ్డానికి కూడా కవ్వము ఏం కనిపిస్తలేదు. అయితే నాకేమనిపిస్తుంది అంటే నేనే సొంతగా కడుతున్నా. ఇప్పుడు ఇదొక్కటే రోలు గ్రామాలల్లో మిగిలిపోయింది. సిటీలలో కూడా కొంతమంది దగ్గర ఉన్నాయి, ప్రక్కకు పెట్టుకొని వాడుకుంటుర్రు కొంతమంది. అయితే నేనేమంటున్నా అంటే అడవిలో పుట్టింది, అడవిలో పెరిగింది, మా ఇంటికి వచ్చింది, తైతక్కలాడింది, కవ్వము అయిపోయింది. ఇప్పుడు రోకలి అని అనిపిస్తుంది. ఎందుకంటే ఈ రోకలు ఒక్కటి మర్చిపోలేదు మనం అందరం, కవ్వాన్ని మర్చిపోయాము. ఇది వచ్చి ఇది అనేది రోకలి అనేది అది కూడా ఒక కట్టె కాబట్టి అది కూడా అడవిలలోనే ఉంటుంది కదా. చెట్లకు ఆ దొడ్డు దీన్ని చెక్కి ఈ దంచడానికి ఇప్పుడు మన ముందు ఇక దంచుకోవడానికి ఇది ఒక్కటి తైతక్కలాడుతుంది. ఈ అదేంటి అది మర్చిపోయినాము, ఇది కవ్వం అనేది పోయింది. నేనే పెడుతున్నా అది సామెత, దీనికి ఎవరు పెట్టలేదు. ఇట్లా ఉన్నదండి పరిస్థితి.
అటు ముందుకు ముందుకు.
వడ్లు అమ్ముతుర్రు కదా, అంత అడ్రస్ అడుగుతుర్రు. ముందుకు పోయి అక్కడ ట్రాక్టర్ వచ్చిందట. అట్లా ఉన్నది ఇక్కడ, అంత హడావుడిగా ఉన్నది. అందరూ వచ్చి అమ్ముకుంటుండ్రు, పనులు చేసుకుంటుర్రు. ప్రొద్దున్నే వచ్చిర్రు. ఫ్రెండ్స్, నేను కూడా వచ్చిన ఇక్కడికి 2 కిలోమీటర్ల దూరంలో సిర్సాపల్లి గ్రామంలో. ఇగో చూడండి బ్యాక్ సైడ్ అంతా చెట్లు చేమలు కనిపిస్తున్నాయి కదా. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోని చూసి తప్పకుండా అందరూ లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye bye.